రాజకీయ
వైఎస్ఆర్సీపీలో మీరు జాయిన్ అయినటువంటి తర్వాత మీకేం రెడ్ కార్పెట్ లేదు.
<laughs>
మిమ్మల్ని వ్యతిరేకించినటువంటి వాళ్ళు టీడీపీలో ఎంతమంది ఉన్నారో అంతకంటే ఎక్కువగా వైసీపీలోనూ ఉన్నారు. ఈరోజు వరకు వైసీపీలో ఒక బలమైన పోస్ట్ కానీ ఒక ఉన్నతమైన స్థానం కానీ లేదు. నేను ఇది అని చెప్పుకోవటానికి మీ దగ్గర ఒక పదవి లేదు అంటే మీకు సొంత పార్టీలోని శత్రువులు ఉన్నారు అనేటువంటిది నా ఆన్ రికార్డ్ మాట.
ఉంటారన్నా, డెఫినెట్. అది మానవ నైజం. ఒక మనిషి ముందుకెళ్తుంది. ఇప్పుడు అధినాయకుడి దగ్గర ఒక గుర్తింపు కావాలని ప్రతి మనిషికి ఉండిద్ది అన్న. ఒక పార్టీలో పనిచేసే కార్యకర్త కావచ్చు, నాయకుడు కావచ్చు, ఎవరికైనా సరే, ఎవరైనా దేనికోసం పనిచేస్తారు? అధినాయకుడి దగ్గర ఒక గుర్తింపు కోసం పనిచేస్తారు. అధినాయకుడు మమ్మల్ని ప్రేమగా ఆదరిస్తున్నప్పుడు డెఫినెట్గా వాళ్ళు ఇబ్బంది పడటం నార్మలే కదా. ఇబ్బంది పడుతున్నారు, పడనివ్వండి, వాళ్ళని మనం మార్చలేం కదన్న. మనిషి మనిషి దగ్గరికి వెళ్ళి మీరు ఎందుకు మీరు ఇలా అన్నీ మాట్లాడలేను కదా.
కృష్ణవేణి రాజ్ కుమార్ టీడీపీలోంచి ఒక స్కెచ్తో బయటకు వచ్చారు, కోవర్ట్స్ లాగా బయటకు వచ్చారు. వైసీపీలో జాయిన్ అయిన వెనక ఒక కుట్ర ఉంది, వీళ్ళు ముమ్మాటికి టీడీపీ కోవర్టులే అని మీ మీద మీ హస్బెండ్ మీద వైసీపీలో చర్చ జరిగిన మాట వాస్తవం కాదా? ఇదే ఫిర్యాదులు జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పిన మాట వాస్తవం కాదా?
వాస్తవమేనన్న, వాస్తవమే జరిగింది. ఓకే, ఒక స్కెచ్ ప్రకారం నేను వచ్చానే అనుకోండి. ఇవాళ నేను ఎన్ని బాధలు పడాల్సిన అవసరం లేదుగా ప్రతిపక్షంలో.
ఇప్పుడు ప్రూవ్ అయింది, ఒప్పుకుంటాను. ఇప్పుడు ప్రూవ్ అయింది. నేను అప్పుడు మాట్లాడుతున్నా అప్పుడే.
అప్పుడు అధికా మీరే అంటున్నారు కదా, అధికారంలో ఉన్నప్పుడు కూడా డైరెక్ట్గా లోకేషే మా ఇంటికి మనుషుల్ని పంపించి, లోకేష్ గారే మనుషులే మా ఇంటికి వచ్చి మా మీద దాడి చేసి, అధికారంలో ఉన్నప్పుడు కూడా మేము నేను హాస్పిటల్లో ఉండి నేను ఇబ్బందులు పడకుండా ఏం లేను కదన్న. ఆ స్కెచ్ ప్రకారం అయితే వాళ్ళు ఎందుకు మా మీద దాడి చేస్తారు, నన్ను ఎందుకు ట్రోల్ చేస్తారు? కృష్ణవేణి మీద చేసిన ట్రోలింగ్ అంతా ఇంత ట్రోలింగా?
ఎగ్జాక్ట్
ఎంటైర్ స్టేట్లో ఏ మహిళని చేయనంత దారుణమైన ట్రోలింగ్ కృష్ణవేణి పాలేటి పడింది జనసేన టీడీపీ పార్టీల ద్వారా. టీడీపీ పార్టీ చేసిన ఇదేంటన్నా, కృష్ణవేణి పాలేటి నగ్నంగా తిరుగుతుంది రోడ్ల మీద, మంగళగిరి పురపాలిక నగరంలో రోడ్ల మీద తిరిగిందని చెప్పేసి చేస్తే ఏ ఆడపిల్ల భరిస్తుంది?
ఎగ్జాక్ట్. ఆ పోస్టులు నేను చూశాను, ఆ ట్రోలింగ్ నేను చూశాను. ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ న్యూస్ ఛానల్లో బ్రేకింగ్ ప్లేట్స్ నట్టు వేసి ఒక మార్ఫ్డ్ ఇమేజెస్ పక్కన పెట్టి అర్ధరాత్రి వ్యభిచారంతో కోసము నగ్నంగా తిరుగుతుందని చెప్పి మిమ్మల్ని దారుణంగా ట్రోల్ చేశారు.
అదేంటన్నా డైరెక్ట్గా మా అత్తగారిని ఏంటి, మా అమ్మగారిని ఏంటి, మా మామగారిని ఏంటి, నా భర్తనేంటి, నా పిల్లల్నేంటి, ఈవెన్ నా ఆధార్ కార్డ్ నెంబర్లు, ఫోన్ నెంబర్లు, నా బండి నెంబరు ప్రతిదీ ఇవాళ వాళ్ళ ఎఫ్బీల్లో ఉన్నాయి తెలుసా? ఎవరు ఊరుకుంటారన్నా? ఏ ఆడపిల్ల ఊరుకుంటుంది? ఎంతవరకు భరిస్తుంది? ఇదేనా nara lokesh గారి సభ్య సభ్యత? అదేనా చంద్రబాబు గారు చంద్రబాబు నాయుడు గారు నేర్పించిన క్రమశిక్షణ అని అడగాలనిపిస్తుంది.
మీ మీద చేసినటువంటి ఇంత దారుణమైన ట్రోలింగ్ టీడీపీ ఐటీడీపీ చేయించిందని మీరు బలంగా నమ్ముతున్నారా? ఒకవేళ అనటానికి మీ వెనక మీ దగ్గర ఆధారాలు ఏమైనా ఉన్నాయా?
డెఫినెట్గా అన్న, ఇవాళ ఐటీడీపీ అనే దాన్ని నడిపిస్తుంది ఎవరు? ఐటీడీపీ స్టార్ట్ చేసిన స్టార్ట్ స్టార్ట్ చేసేటప్పుడు మేము కూడా వన్ ఆఫ్ the మెంబర్స్గా ఉన్న వాళ్ళం, మేము పనిచేసిన వాళ్ళమే, మాకు తెలియని కాదుగా.
ఉన్నారు కదా. అవును.
వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఎట్లా మాట్లాడిస్తారు, ఏ విధమైన స్క్రిప్ట్లు ఇస్తారు, ఎలా దారుణంగా ఎదుటి వ్యక్తి తనంతట తానే అంజలిలాగా అంజలిలా అంజలి అనే మహిళ తనంతట తానే ఆత్మహత్య చేసుకునేటట్టుగా ఏ రకంగా పురిగొలుపుతారు అనేది మాకు తెలిసిన విషయాలే. అది నడిపిస్తుంది ఎవరు? అది నడిపిస్తుంది ఎవరు? సాక్షాత్తు nara lokesh గారు కాదా? టీముని పెట్టుకొని, బయటోళ్ళు కాదు కదా. ఆయన మా ఐటీడీపీ అనేది ఆయనకి సొంత మానస పుత్రిక అన్న. నారా దేవాంశ ఎట్లాగా పుత్రుడో ఇది ఒక కూతురు ఐటీడీపీ అనేది, దాన్ని పెంచి పోషిస్తున్నారు. ఇంకా నాకు తె నాకు తెలియకపోతే, నేను ఆ పార్టీలో పనిచేసి బయటకు వచ్చిన దాన్ని అక్కడ ఏం జరిగిద్దో నాకు తెలియకపోతే కదా నేను ఫీల్ అవటానికి, నాకు తెలుసు కదా. చేశారు, చేస్తున్నారు, చేయనివ్వండి, అంతకుమించి ఏం చేయగలుగుతారు అని ఎదుర్కొని నిలబడ్డా. లేదు లేదు ఈ అమ్మాయి ట్రోలింగ్కి కూడా ఇది కావట్లేదని దాడులే చేశారు, దాడులకి నిలబడ్డా. కాకపోతే ఆ లోకల్గా ఉన్న కొంతమంది సహచరులతోటి ఆ నాయకులతోటి వీళ్ళు వాళ్ళు కలిసిపోయి చేశారు, భరించాను.
ఆ ట్రోలింగ్ అంతా ఒక ఎత్తు కృష్ణవేణి గారు. ఏపీలో కూటమి సర్కారు వచ్చిన తర్వాత మరికొద్ది రోజుల్లో ప్రమాణ స్వీకారం ఉంది అనంగా తెలుగు రాష్ట్రాల మొత్తం నివ్వెరపోయి చూసినటువంటి ఓ దుర్మార్గమైన ఘటన ఉంది. nara lokesh గారి ఫ్లెక్సీ ముందు మీ హస్బెండ్ని మోకాళ్ల మీద కూర్చోబెట్టి క్షమాపణ చెప్పించి చాలా దారుణంగా కొట్టినటువంటిది వీడియో. నాకు తెలిసినటువంటి రికార్డ్ ప్రకారము, నాకున్న సోర్స్ ప్రకారము, ఈ ప్రపంచమంతా చూసింది వీడియోలో కేవలము పదిహేను శాతం మాత్రమే.
అవును,
దాని వెనుక చాలా జరిగింది అని చెప్పి. నిజమేనా?
అవునన్న, చాలా జరిగిందన్న.
ఏం జరిగింది?
వాళ్ళు దాదాపు పంతొమ్మిదో తారీఖు అప్పటికి మేము మేము మా పిల్లలు నేను అంద నలుగురు బెడ్రూమ్లో కూర్చొని మాట్లాడుకుంటున్నాం ఇంట్లో. ఒక్కసారిగా ఉన్నట్టుండి ఒక పది పదిహేను మంది డోర్లు బద్దలు కొట్టేస్తున్నారు, బయట ప్రహరీ గేటు బద్దలు కొడుతున్నారు. ఏంటో ఏం జరుగుతుందని బయటకు వచ్చాం కామన్గా. నేను ఒక్కదాన్నే వచ్చా, వాళ్ళు లోపలే ఉన్నారు. ఇంట్లో ఉన్నప్పుడు ఎలా ఉంటారన్న, నార్మల్గా లుంగి కట్టేసుకొని ఉన్నారు. సమ్మర్ టైము, ఆ టైము ఉన్న అలాగా వస్తున్న వ్యక్తులు చుట్టూ ఇక చుట్టూ నుంచి గోడలు ఎక్కేసి పక్కన వాళ్ళ బిల్డింగ్లు ఎక్కేసేసి ఇక నాలుగు పక్కల నుంచి ఒక్కసారిగా ఇంట్లోకి మొత్తం వచ్చేసారన్న ఒక యాభై మంది వరకు.
వచ్చి ఇంట్లో ఉన్న మనిషిని బట్టలు మొత్తం తీసి అసలు ఉండకూడదు, నగ్నంగా తీసుకెళ్ళాలి.
ఉమ్.
వాళ్ళు చెప్పిన ఆరోపణ ఏంటంటే, రాజ్ కుమార్ అనే వ్యక్తి మా ఆడపిల్లల్ని గొడవ చేశాడు.
ఆ.
చుట్టూ ఉన్నోళ్ళు స్పందిస్తారుగా, చూస్తారు కదా, మా ఆడపిల్లల్ని గొడవ చేశాడమ్మా, మీరు ఊరుకుంటారా మీ ఇంట్లో ఆడపిల్లల్ని గొడవ చేస్తే?
ఉమ్.
ప్రూఫ్ ఏం లేదు. రాజ్ కుమార్ దొరికిన తర్వాత నువ్వు nara lokesh అంటావా, నువ్వు సో అండ్ సో వాళ్ళని అంటావా అని చెప్పేసేసి ఇక అసలు మన వెనక ఎవరున్నారు ఏంటి, వాస్తవంగా నన్ను కూడా తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో వచ్చారు.
ఉమ్.
నేను ఒక బీసీ ఆడపిల్లని, చుట్టూ ఉన్న అందరు నా వాళ్ళు, చుట్టుపక్కలంతా కూడా నన్ను అప్పటికి ఇవన్నీ పడిపోయినాయి.
ఉమ్.
అప్పటికి నా నా చెయ్యి అంతా ట్విస్ట్ చేసి నన్ను నెట్టేసేసి వాళ్ళు ఏదేదో చేస్తున్నారు.
ఉమ్.
చుట్టూ వాళ్ళ కెమెరాలు వాళ్ళు మా మా వాళ్ళని ఎవరు ఎంతమంది వచ్చినా కూడా అసలు ఇది మా ఒక విధంగా మేము షాక్లోకి వెళ్ళిపోయిన సిచ్యువేషన్ అది.